దీన్ని బ్లాక్ బాక్స్ అంటారు. విమానాలు ఎప్పుడైనా ప్రమాదానికి గురి అయినప్పుడు ఆ విమాన ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకోవడానికి ఈ విమానాలలో ఉండేటువంటి పైలట్స్ రూమ్లో ఎటువంటి సంభాషణ జరిగింది తెలుసుకోవడానికి వాడేటువంటి ఎలక్ట్రానిక్ పరికరాన్ని బ్లాక్ బాక్స్ అంటారు. ఇది కాక్పిట్లో ఉంటుంది. పైలట్స్ రూమ్ని అంటే డ్రైవర్ ఫ్లైట్లో ఉన్న పైలట్స్ రూమ్ని కాక్పిట్ అంటారు. విమాన ప్రమాదం జరిగినప్పుడు అది సాధారణంగా నీటిలో మునిగిపోవడం లేదా ఎత్తైన ప్రదేశాల్లో గుద్ది గుద్దుకోవడం, కొండలకు గుద్దడం లేదా సడన్గా ల్యాండ్ చేసినప్పుడు లేదా ఫ్లైట్ క్రాష్, రెక్కలు విరిగిపోయి ఫ్లైట్ క్రాష్ అయినప్పుడు, ఫ్లైట్ తగలపడిపోయినప్పుడు వెయ్యి డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్లో కూడా ఈ బ్లాక్ బాక్స్ అనేది ఎట్ పాడు కాదు. కాబట్టి ఈ బాక్స్ నుండి ఆ ప్రమాదం ఎలా జరిగిందో, విమాన ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకోవచ్చు. బ్లాక్ బాక్స్ యొక్క లోపలి నిర్మాణం ఇలా ఉంటుంది. దీన్ని డేటా రికార్డర్ అని కూడా అనవచ్చు. రకరకాల విమాన ప్రమాదాలు జరిగినప్పుడు ఈ కాక్పిట్లో ఉన్నటువంటి ఈ బ్లాక్ బాక్స్ మనకెంతో సమాచారాన్ని ఇస్తుంది. అది ఆ ఫ్లైట్ క్రాష్ ఎలా జరిగింది, దానికి కారణాలేంటి, అనేక విషయాల్ని మనకి తెలియజేస్తుంది. అది ఎంత ఆల్టిట్యూడ్లో ఉంది, అంటే ఎంత ఎత్తులో ఉంది, ఎంత ఎత్తు నుంచి కింద సడన్గా పడిపోయింది లేదా సముద్రంలో పడిపోయింది, ఈ విషయాలని తెలుసుకోవచ్చు కాక్పిట్లో ఉండేటువంటి ఈ బ్లాక్ బాక్స్. విమాన ప్రమాదాల కారణాలను గుర్తించేటువంటి దీన్ని బ్లాక్ బాక్స్ అంటారు.